Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుడు మనందరికి ఇస్తున్నటువంటి ఈ దిన వాగ్దానము యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనమును దేవుడు మనకు వాగ్దానముగా ఇస్తున్నాడండి. ఆ వాక్యము, అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును, చీకటి కమ్మినను అది అరుణోదయము వలె కాంతిగా ఉండును అని దేవుడు మనకు సెలవిస్తున్నాడండి. ఈ మాట యోబు గ్రంథంలో పదకొండవ అధ్యాయంలో దేవుడు మాట్లాడుతూ ఆయన నయమాతీయుడైనటువంటి జోఫర్ దగ్గర ప్రత్యుత్తరం ఇస్తూ మాట్లాడుతున్నటువంటి మాట అండి. ఇక్కడ ముందు వచనాల్లో ఉంటుంది, నీవు మనస్సును తిన్నగా నిలుపుకొని ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల, పాపము నీ చేతిలో ఉండుట చూచి నీవు దాన్ని విడిచిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల. అంటే మనం చేయాల్సిన పని అంతా, అంటే దేవునికి విరోధముగా మనలో ఏవేవైతే ఉన్నాయో చదవబడిన ఈ ముందున్న వాక్యాల్లో వీటినన్నిటినీ మనము విడిచిపెట్టిన ఎడల, అప్పుడు పదిహేడవ వచనంలో దేవుడు సెలవిస్తున్న మాట, అప్పుడు అప్పుడు అంటున్నాడు, నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును, ఆ వెలుగు చీకటి కమ్మినను అది అరుణోదయము వలె కాంతిగా ఉండును అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈరోజు నీ బ్రతుకులో, అంటే నీ జీవితంలో ఏ ఆశీర్వాదము లేకుండా ప్ర ఏది చేసినా చీకటి కమ్ముకున్నట్టే, అశాంతితో ఉన్నట్టే, అసమాధానమే నిండుకొని ఏ విషయంలో కూడా సక్సెస్ చూడకుండా, దేవునిలో విజయాన్ని చూడకుండా మరి కృంగిపోతూ కృషించిపోతూ ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా జరుగుతుందని అన్న ఆలోచనతోనే గడుపుతున్నావేమో ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు నీతో. ముందున్న వచనాలు ఇందాక చదవబడ్డ వాక్యాల్లో ఏమని సెలవిచ్చాడు దేవుడు? నీవు నీ మనసును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల, పాపము నీ చేతిలో నుండుట చూచి నీవు దాన్ని విడిచిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు, నిశ్చయముగా నీ దుర్దశను మరిచెదవు, దాటిపోయిన పారునీటిని జ్ఞాపకము చేసుకున్నట్లు నీవు దానిని జ్ఞాపకము చేసుకునేదవు. అప్పుడు అప్పుడు అంటే ఈ చదవబడినటువంటి క్రియలనన్నిటినీ మన జీవితంలో నుంచి మనం విడిచిపెడితే అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. అంటే నీ జీవితంలో అంతవరకు వీటిని విడిచిపెట్టకుండా దేవునిలోనే కొనసాగుతున్నానన్న ఆలోచన మాత్రమే పెట్టుకొని క్రియలు లేకుండా, ప్రవర్తనలో మార్పు లేకుండా ఇలా ఇహలోకపరంగా మనం జీవిస్తే దేవుడు ఏ నువ్వు ఏం చూడవంట, నీ జీవితంలో చీకటి అలుముకొని ఉంది, తేజస్సు అని అన్నది కనిపించడం లేదు. కానీ దేవుడు అంటున్నాడు, వీటిని అన్నిటిని నువ్వు విడిచిపెట్టిన ఎడల అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే, అంటే మధ్యాహ్నం పూట మనకు లైట్స్ అవసరం ఉండదు కదండి, కాంతి అవసరం ఉండదు కదా, ఆ టైంలో టార్చెస్ అవసరం ఉండదు, క్యాండిల్ అవసరం ఉండదు, దీపపు కాంతి అవసరమే ఉండదు మనకి. ఎందుకంటే మధ్యాహ్నం పూట వచ్చే వెలుగు చాలా చీకటిని తరిమి కొట్టగలిగినంత వెలుగు మనకు ఉంటుంది. అందుకే దేవుడు అంటున్నాడు, నీలో వెతుకుదామనన్న ఆ చీకటి కనిపించనంత తేజస్సుతో మధ్యాహ్నకాల తేజస్సు కంటే కూడా అధికముగా ప్రకాశించును వీటినన్నిటిని విడిచిపెడితే. అప్పుడు చీకటి కమ్మినను ఇది అది అరుణోదయము వలె కాంతిగా ఉండును. అంటే చీకటి వచ్చినా కూడా జీవితంలో అరుణోదయ కాంతి వలె ఉంటుందంట. అంటే ప్రియ దేవుని బిడ్డ, దేవుని కుమారుడా, ఈరోజు నీతో సెలవిస్తున్నాడు, అయిన దానికి కాందానికి భార్యలను హింస పెడుతూ మనశ్శాంతి లేకుండా చేస్తూ, చర్చికి వెళ్తున్నాము, అక్కడ వింటున్నాము, ఇంటికి వస్తున్నాము, చెప్పే పాస్టర్ గారు ఇంటి దాకా రారండి మీతో ఉండడానికి. కానీ చెప్పిన వాక్యం అయితే మీ జీవితాల్లో నిలబడి ఉంటుంది. దయచేసి ఆ వాక్యం నిన్ను చూస్తుంది, నీ ప్రవర్తన గమనిస్తుంది, నిన్ను సరిచేస్తుంది, నీ క్రియలకు జవాబిచ్చే వాక్యమై ఉంది. అటువంటి దేవుడు నీ జీవితంలో ఉన్నాడని మర్చిపోయి నువ్వు ఇంటికి వచ్చి మళ్ళీ యథాప్రకారం చీకటిలో జీవిస్తూ నీ జీవితంలో దేవుడు ఏమంటున్నాడు, మధ్యాహ్నకాల తేజస్సు కంటే నువ్వు ప్రకాశించదవని దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన మాటకు విరుద్ధంగా లేదు ప్రభా, నేను చీకటిని చీకటిలోనే ఉంటాను, చీకటి క్రియలే కలిగి ఉంటానంటే కుదరద్దండి. దేవుడు అందుకే సెలవిస్తున్నాడు. అందుకే నీ కుటుంబంలో అన్ని కొరతలు ఉన్నాయేమో, నీ సహోదరి సహోదరుల పట్ల జీవితాలలో నెమ్మది లేదేమో, నీ తల్లిదండ్రుల ప్రేమ దక్కలేదేమో, నీ కుటుంబంలో సమృద్ధి లేదేమో, ఎప్పుడు లేమి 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 అని అన్నదే ఉందేమో. ఆత్మీయతలను ఎదిగితే కదా, వాక్యంలోనూ ఎదిగితే కదా, దేవుడిచ్చిన వాక్యాన్ని నువ్వు అందుకొని ఆచరిస్తేనే కదా దేవుడు నిన్ను ఆశీర్వదించగలడు. అందుకే ఆయన అంటున్నాడు, దేవుడు సెలవిస్తున్న మాట ఏమై ఉందండి, అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును, చీకటి కమ్మినను అది అరుణోదయము వలె కాంతిగా ఉండునని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే దేవుడు నీ జీవితాన్ని మధ్యాహ్నకాల తేజస్సు కంటే మారుస్తానని, ప్రకాశించే విధంగా చేస్తానని ఆ సృష్టికర్త అయిన పరలోక తండ్రి నీకు వాగ్దానం ఇవ్వడానికి ఈరోజు నీ దగ్గరికి వచ్చి నీతో మాట్లాడుతుంటే, నువ్వు మార్చుకుంటే, నీకు నువ్వు నీ క్రియలను సరిచేసుకుంటే నీ బ్రతుకు మారుతుందని ఆ సృష్టికర్త నిన్ను నీ బ్రతుకు మార్చిన దేవుడు వచ్చి తిరిగి నువ్వు చీకటిలో ఉన్నావని గుర్తు చేస్తూ నీతో మాట్లాడుతుంటే, నువ్వు మార్చుకున్నావంటే ఆ మధ్యాహ్నకాల తేజస్సును తిరిగి చీకటి కమ్మినను అరుణోదయ కాంతి వలె అది ఉంటుంది అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియ దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, దేవుని రక్తముతో కడగబడి ఈరోజు తిరిగి పెంట కుప్ప మీదకే చేరుతున్నావేమో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వదిలి వచ్చిన దాన్నే తిరిగి తీసుకొని నీ జీవితానికి అన్వయించుకుంటున్నావేమో, కుక్క తన వాంతికి తిన్నట్టు ఆ విధంగా నువ్వు ప్రవర్తిస్తున్నావేమో దేవుడు సెలవిస్తూ మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో నువ్వేం చూడాలనుకుంటున్నావో, ఒకవేళ పిల్లలు లేక ఆ సంతానము లేదని కృంగిపోతున్నావేమో, ఈరోజు దేవుడు సెలవిస్తున్నాడు. నువ్వు సరిగ్గున్నావా అసలు? నీ కుటుంబంలోనికి ఒక నూతనమైన వ్యక్తిని పరలోకం నుంచి నడిపించాలంటే, ఆశీర్వాదం నువ్వు అందుకోవాలంటే దానికి తగిన విధముగా వాక్యానుసారముగా జీవించగలవా, జీవించగలుగుతున్నావా అని దేవుడు నిన్ను ప్రశ్నిస్తుంటే జవాబు నీ దగ్గరే ఉంది, ప్రశ్న నీ దగ్గరే ఉంది.
అందుకే దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి నీ యొద్దకొచ్చి నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ వాక్యము నాదేనని అందుకుంటే మారు మనసు పొందు, నిజమైన మారు మనసు పొందు, దేవుని వాక్యానుసారముగా జీవించి ఆయన్ని మహిమపరిచే కృప పొందుకొని ఈ వాగ్దానానుసారముగా నువ్వు జీవిస్తే ఆ పరలోక తండ్రికి మాత్రమే మహిమ కలుగుతుంది. ఇట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఆయన మాత్రమే మహిమ పొందునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.